Hello all, welcome to Navya. So Sravana Masam వచ్చేసింది. శ్రావణ మాసంలో మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. మరి వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని ఎంతో అందంగా అలంకరిస్తూ ఉంటాం కాబట్టి మరి అమ్మవారి యొక్క మొహాలతో పాటు అమ్మవారి విగ్రహాలు చూద్దాం. అలాగే మరి వరలక్ష్మి వ్రతం అయిపోగానే కూడా మనకి రాఖీ పౌర్ణమి కూడా వస్తుంది కాబట్టి మంచి మంచి రాఖీ కలెక్షన్ కూడా మీకు ఈరోజు చూపించబోతున్నాను. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే అమ్మవారి ముఖాన్ని మీకు చూపిస్తున్నాను. సో ఏ వ్రతం చేసుకున్నా, ఏ అమ్మవారి పూజ చేసుకున్నా ఖచ్చితంగా కలసం అనేది ఉంటుంది, మనందరికీ తెలుసు. కలసంకి అమ్మవారి ఫోటో అనేది పెడతారు. ఇలా పెట్టి కింద మనం చాలామంది ఏంటంటే చీర అది కడుతూ ఉంటారు, చేతులు కాళ్ళు కూడా అలంకరిస్తూ ఉంటారు. సో కంప్లీట్ సిల్వర్ మీద మనకి ఓన్లీ ప్లెయిన్గా వదిలేయకుండా కొంచెం లుక్ అనేది మనకి అట్రాక్టివ్గా ఉండాలి కదా, అందుకని చెప్పి మనకైతే ఇక్కడ కుందన్స్ అనేవి పింక్ కలర్తో ఇవ్వడం జరిగింది. సో అమ్మవారి బొట్టు కానివ్వండి, ముక్కు పుడక కానివ్వండి, ఇయర్ రింగ్స్ అండ్ అలాగే మెడకి వేసుకునేటువంటి జ్యువెలరీతో పాటు అలాగే కిరీటం అంతా కూడా మనకి ప్లెయిన్ సిల్వర్ జ్యువెలరీలో వదిలేకుండా కూడా కుందన్స్ అనేవి పింక్ కలర్తో ఇవ్వడం జరిగింది. సో వాటి వల్ల కంప్లీట్ లుక్ చేంజ్ అయిపోయింది, అమ్మవారి ముఖానికి అందం వచ్చిందని చెప్పొచ్చు. అండ్ ఒకసారి చూస్తే ఫినిషింగ్ చాలా బాగుంది. ఈ అమ్మవారి ముఖంలో చాలా క్లారిటీ ఉంది, ఫినిషింగ్ చాలా బాగుంది. సో రాఖీ పౌర్ణమి వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ బ్రదర్స్కి the best Rakhi కట్టాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ప్రిఫర్ చేస్తారు. సో సెలెక్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం సిల్వర్లో రాఖీలు చూస్తున్నాం. సో మనకి థ్రెడ్లో చిన్న డిజైన్ అనేది పూసలు అవి ఇచ్చారు. ఈ ఓం అనేది కూడా కంప్లీట్ సిల్వర్ అండి, మంచి క్వాలిటీతో మనకు వస్తుంది. 500 నుంచి స్టార్ట్ అవుతుంది. సో 2000 వరకు కూడా ఉంటాయి. సిల్వర్ అనేసరికి కూడా రాఖీలు ఖచ్చితంగా మనం పక్కన పారేయం, ఇంట్లోనే ఉంచుకుంటారు. అన్నయ్య కానివ్వండి, తమ్ముడు కానివ్వండి, ఎవరైనా కూడా ఆ చేతికి లాంగ్ ఎక్కువ రోజులు ఉంచుకోవడానికి ఇష్టపడతారు కాబట్టి ఇలాంటి సిల్వర్ రాఖీలు మనం ప్రిఫర్ చేయొచ్చు. అండ్ రీజనబుల్ ప్రైజెస్లోనే వస్తున్నాయి కాబట్టి ఒక మంచి కుంకుమ భరణిని మీకు చూపించబోతున్నాను. సో పూజల్లో వాడుకోవచ్చు, లేదంటే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు. సో ఇది ఆల్ ఇన్ వన్గా వాడచ్చు. సో 4 సెక్షన్స్ మనకి ఇచ్చారు, ఒకసారి మీకు అది చూపిస్తాను చూడండి. సో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు ఇలా 4 సెక్షన్స్లో మనం వేసుకోవచ్చు. సో పసుపు పెడతాం, గంధం పెడతాం అండ్ అలాగే కుంకుమ పెట్టి కొన్ని అక్షింతలు ఇస్తాం ఆశీర్వాదం కోసం, లేదంటే దేవుడి మీద వేయమని చెప్పి. సో ఇలా 4 in 1, 4 రకాల కుంకుమ భరణులు అవసరం లేకుండా 4 కలిపి ఒకే దాంట్లో వచ్చేలాగా ఇచ్చారు. సో ఇది యాంటిక్ అని చెప్పచ్చు. హ్యాండిల్ కూడా ఇచ్చారు. సో ఈజీగా క్యారీ కూడా చేయొచ్చు మనం ఇది.
అండ్ 4 సెక్షన్స్ ఉన్నాయి. చూడండి ఒకసారి డిజైన్ కూడా చుట్టూ చాలా బాగా ఇచ్చారు. అంటే ఒక ఏనుగులు, ఆకులు అంతా కూడా యాంటిక్లో డిఫరెంట్గా మనకి ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది. ఈవెన్ సైజ్ మీరు అబ్జర్వ్ చేయండి, చాలా మంచి సైజ్. సో చాలా ఎక్కువ క్వాంటిటీ ఇందులో పడుతుంది. మనం పెద్ద పెద్ద పూజలకి వాడాలి అనుకున్నప్పుడు దేవుడి గదిలో ఇది పెట్టి హ్యాపీగా వాడచ్చు. చాలా మంచి యాంటిక్ యూనిక్ పీస్ అని చెప్పొచ్చు. సో ఇప్పుడు మనం ఒక చక్కని దీపపు కుందుని చూడబోతున్నాం. సో ఇంట్లో మనం పెద్ద పెద్ద పూజలు చేస్తూ ఉంటాం, వ్రతాలు చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు సో దేవుడితో పాటు చిన్న కుందులే కాకుండా సైడ్కి మనకి పెద్ద కుందుల్లో కూడా దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలాంటి దీప కుందులు చాలా బాగుంటాయి. ఒకసారి మీరు చూడండి, చాలా మంచి సైజులో ఉందని చెప్పొచ్చు. సో ఇలాంటివి ఒకటి లేదంటే రెండు కూడా మీరు పెట్టుకోవచ్చు. సో కంప్లీట్ ప్యూర్ సిల్వర్లో మనకి ఈ కుంద అనేది కనిపిస్తుంది. పైన చక్కగా అమ్మవారి విగ్రహాన్ని కూడా మనకి ఇక్కడ పెట్టడం జరిగింది. ఆయిల్ అనేది చాలా ఎక్కువ పడుతుందండి, ఒక మంచి సైజులోనే ఉందని చెప్పొచ్చు. స్టాండ్ అనేది ఉందో కింద నుంచి కూడా యాంటిక్లో డిజైన్ చేస్తూ ప్యూర్ సిల్వర్ మీద రోజ్ గోల్డ్తో మనకి ప్లేట్ చేయడం జరిగింది. ఆకులు పువ్వులతో డిజైన్ ఇచ్చారు. ఇక్కడంతా కూడా నెమళ్ళు అనేవి వచ్చాయి. ఇక్కడ చూసుకుంటే కనుక ఒక మంచి డిజైన్తో మధ్యలో పద్మాల్లాగా ఇస్తూ డిజైన్ రావడం జరిగింది. అండ్ కింద కూడా సో ఇలాంటి దీపపు కుందులు మనం వాడినట్లయితే పూజల్లో ఒక మంచి వైబ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. అండ్ పూజల్లో కనుక ఒక మంచి పాజిటివ్గా కూడా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో పెళ్ళిళ్ళన్నీ కూడా ఎక్కువగా శ్రావణ మాసంలో జరుగుతూ ఉంటాయి. సో బ్రైడల్స్కి సో ఒక మంచి గిఫ్ట్ అని చెప్పొచ్చు. వాళ్ళు ఇలాంటి బ్రైడల్ పర్సెస్ అని కనుక పర్చేస్ చేసినట్లయితే సో లైఫ్ లాంగ్ వాళ్ళతో పాటు అరే నా పెళ్ళికి కొనుక్కున్నానే అని చెప్పి ఒకటి ఉంటుంది. సో బ్రైడల్ కాబట్టి వాళ్ళకి పెళ్ళికి ఒక గుర్తుగా ఉండిపోతుంది కూడా. చూడండి కలెక్షన్ ఎంత బాగుందో. చిన్న క్యూట్ పర్స్, సో యాంటిక్లో డిజైన్ చేయడం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒక చిన్న హ్యాండిల్ అనేది ఇచ్చారు. అండ్ మనకు చూసుకుంటే ఓపెన్ కూడా చేసి చూపిస్తాను మీకు ఒకసారి. సో లోపల మనకి చిన్న చిన్నగా ఏమైనా మనీ అండ్ మీరు ఏవైతే ప్రిఫర్ చేస్తారో అవి బ్రైడల్లో సో తను క్యారీ చేయడానికి ఇందులో పెట్టుకోవచ్చు అనమాట. సో మీ పెళ్ళికి ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా మీరు ఉన్నట్లయితే కనుక సో వాల్యూ ఎప్పటికీ తగ్గదు, పెరుగుతుంది. అండ్ అలాగే పెళ్ళికి ఒక గుర్తుగా కూడా ఉండిపోతుంది అనమాట. మరొక బ్రైడల్ పర్స్ చూస్తున్నాం చూడండి. ప్యూర్ సిల్వర్ అండి. ప్యూర్ సిల్వర్ మీద మనకి గోల్డ్ పాలిష్ అనేది వేశారు. సో ఇది కూడా చాలా యూనిక్గా, యాంటిక్గా, డిఫరెంట్గా ఉందనే చెప్పొచ్చు. సో ఒక కంప్లీట్ గోల్డా అనిపించేలా ఉంది. నక్షి టైప్లో ఒక డిఫరెంట్ యూనిక్ పీస్ అని చెప్పొచ్చు. సో చాలా గ్రాండ్గా ఉంది డిజైన్ కూడా. సో వైట్ కలర్ స్టోన్స్ అనేవి మనకి డిఫరెంట్ సైజెస్లో మధ్య మధ్యలో ఇవ్వడం జరిగింది. అండ్ గ్రీన్ కలర్ స్టోన్స్ కూడా ఇచ్చారు. వైట్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో కంప్లీట్ గోల్డ్ పాలిష్ మీద మనకి ఇచ్చారు. పర్స్ ఓపెన్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట. సో లాక్ సిస్టమ్ కూడా చాలా బాగుంది. హ్యాంగ్ చేసుకోవడానికి, మనకి పట్టుకోవడానికి కూడా చాలా కన్వీనియంట్గా, సో లైట్గా కాకుండా చక్కగా మంచిగా హ్యాండిల్ అనేది ఉంది. అండ్ మీరు చైన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బోత్ సైడ్స్ మనకి లింక్స్ అనేవి ఇచ్చారనమాట. దీనికి లాంగ్ సైజ్ చైన్ యాడ్ చేసుకొని మీరు పొడుగ్గా వాడుకోవాలి అనుకున్న వాడుకోవచ్చు, లేదు అంటే ఇలా జస్ట్ హ్యాండిల్ చేయొచ్చు. బ్రైడల్ కలెక్షన్ కాబట్టి సో ఎక్కడా సింపుల్ అనిపించొద్దు అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో కంప్లీట్గా మనకు చూసుకుంటే ఈ గోల్డ్ కోటింగ్తో ఉన్నటువంటి ప్యూర్ సిల్వర్ హ్యాండ్ పర్స్ చూస్తున్నాం. ఒక మంచి బ్రైడల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇవి ఒక్కసారి ఇప్పుడు చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి మీరు కూడా ట్రై చేయొచ్చు. చూసారు కదండి, శ్రావణ మాసం పూజా సామాగ్రి కలెక్షన్తో పాటు రాఖీలు కూడా చూసాం అండ్ చక్కగా బ్రైడల్ పర్సెస్ కూడా చూసాం. సో ఇది ఇవాల్టి నవ్య. మరో నవ్య సెగ్మెంట్లో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.